ఎమర్జెన్సీ కాలం తనకు నేర్చుకోవడం నేర్పించిందని ప్రధాని నరేంద్ర మోదీ తెలిపారు. 1975 అత్యవసర స్థితి సమయంలో అనుభవాలు, ప్రజాస్వామ్య ఆదర్శాల కోసం మోదీ పాల్గొన్న పోరాటాలను వివరించే the emergency diaries years that forged a లీడర్ను ఇవాళ విడుదల చేయనున్నారు. ఎమర్జెన్సీకి 50 ఏళ్లు పూర్తయిన సందర్భంగా మాట్లాడిన మోదీ అప్పటి పౌర హక్కుల అణచివేతను గుర్తు చేసుకున్నారు. ఆ చీకటి రోజుల్లో బాధలు పడ్డవారంతా తమ అనుభవాలను సోషల్ మీడియాలో పంచుకోవాలని పిలుపునిచ్చారు. ఎమర్జెన్సీని భారత ప్రజాస్వామ్యంపై దాడిగా, సంవిధాన్ హత్యా దివస్గా బీజేపీ అభివర్ణించింది. ఎమర్జెన్సీని ప్రజాస్వామ్యానికి చీకటి రోజని కేంద్ర హోంమంత్రి అమిత్ షా పేర్కొన్నారు. రాజ్యాంగాన్ని అప్పుడు గౌరవించని వారు ఇప్పుడు దాని రక్షకులుగా నటిస్తున్నారని బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, అసోం సీఎం హిమంతా బిశ్వశర్మ వ్యాఖ్యానించారు. ఎమర్జెన్సీ దేశం ఆత్మపై జరిగిన దాడిగా కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ వివరించారు. ఎమర్జెన్సీకి కాంగ్రెస్ ఇప్పటికీ క్షమాపణ చెప్పలేదని, ఆ పార్టీ దురహంకారం ఇంకా కొనసాగుతోందని ప్రదీప్ భండారీ విమర్శించారు.